Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన నాలుగు ఏడవ చరణాన్ని మనం చూస్తే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైనటువంటి సంతోషము నా హృదయంలో నువ్వు పుట్టించావు అని దేవునిని స్తుతిస్తా ఉన్నాడు భక్తుడు దావీదు. నిజమే ప్రియులారా, ఎవరైతే దేవుని యందు ఆనందించగలుగుతారో, ఈనాడు ప్రపంచం అంతా కూడా ఆనందంగా ఉండాలని, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఆనందంగా ఉండాలని రకరకాలైనటువంటి మార్గాలను ఎన్నుకుంటూ ఉన్నాడు. ఆనందంగా ఉండాలని మద్యాన్ని సేవిస్తూ ఉన్నాడు, ఆనందంగా ఉండాలని గంజాయికి బానిస అవుతున్నాడు, ఆనందంగా ఉండాలని కొకైన్, హెరాయిన్ అనేటువంటి మత్తు పదార్థాలకు బానిస అయిపోతూ ఉన్నాడు, ఆనందంగా ఉండాలని పోర్నోగ్రఫీకి బానిస అయిపోతూ ఉన్నాడు. కనుక ఇలాంటి వాటికి మార్గాలు ఎంచుకుని వాటిలో ఆనందం ఉందనుకుని వెతుకుతూ ఉన్నాడు. ఇవేవి కూడా నీ జీవితంలో ఆనందాన్ని ఇచ్చేటువంటివి కావు. ఈ లోక సంబంధమైనవి, శరీర సంబంధమైనటువంటివి ఆనందాన్ని ఇచ్చేటువంటివి కావు. మీరు చూస్తే ఈ లోకంలోనే అత్యంత ధనవంతుడైనటువంటి, అత్యంత పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి, అందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి మైకేల్ జాక్సన్ అనేటువంటి వ్యక్తి చాలా ధనాన్ని సంపాదించాడు. అతని యొక్క ప్రోగ్రానికి కొన్ని కోట్ల రూపాయలు అతనికి వెచ్చిస్తారు. అయినప్పటికీ కూడా అతని జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? మన జీవితాల్లో సంతోషం ఉండడానికి. ఆయన ఇంటర్వ్యూ చేస్తే, మీరు ఇంత పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి చక్కని డ్యాన్సర్ అండి, మీకు మీ గురించి కొన్ని విషయాలు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు సంతోషంగా ఉంటున్నారంటే అదే నాకు కరువైంది అని చెప్పాడట. అదే నాకు లేదు, నాకు లేనిదే సంతోషం. నువ్వు అనుకుంటున్నావేమో, ధనం ఉంటే సంతోషం ఉంటుంది, అందం ఉంటే సంతోషం ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటే సంతోషం ఉంటాయి, లేకపోతే నేను మంచి ఉద్యోగం ఉంటే సంతోషంగా ఉండొచ్చు, మంచి కుటుంబం ఉంటే సంతోషంగా ఉండొచ్చు. ఈ రీతిగా ఈ లోకంలో ఉన్నటువంటి విషయాల్లో సంతోషాన్ని వెతుకుతున్నాం. కానీ దేవుని సన్నిధిలోనే ఆనందం ఉంది. నీ సన్నిధిలో నిత్యము సంపూర్ణ సంతోషము కలదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రభు దగ్గర నిత్య సంతోషం ఉంది. ఎందుకంటే అది హృదయ సంబంధమైనటువంటిది, దేవుడిచ్చేటువంటిది. నీ హృదయంలో నువ్వేమున్నా లేకున్నా ప్రభువుని స్తుతించగలుగుతావు. శాలలో పశువులు లేకున్నా, చేనులో పైరు పండకపోయినా, దొడ్డిలో గొర్రె లేకపోయినా అని అంటాడు భక్తుడు, నేను ప్రభునందు ఆనందిస్తున్నాను. ఎలా ఆనందించగలుగుతున్నాడు? హృదయ సంబంధమైనటువంటి ఆనందం. దేవుడిచ్చేటువంటి ఆనందం నీకు ఆస్తి లేదనో, లేకపోతే ఇంకో జాబ్ లేదనో, ఇంకేదో లేదనో అది నువ్వు బాధపడేటువంటిది కాదు. ప్రభు ఇచ్చినటువంటి ఆనందాన్ని అనుభవిస్తావు.
అది హృదయ సంబంధమైనటువంటిది. కనుక దేవుడిచ్చేటువంటి ఆనందము హృదయం సంబంధమైనది. హృదయములో నుంచి వెళ్ళుబుకేటువంటి ఆనందాన్ని ప్రభు ఇచ్చాడు. అది ధనముతో కొంటే వచ్చేటువంటిది కాదు, అది ఇహలోక సంబంధమైన వాటితో వచ్చేటువంటిది కాదు. ఏమి ఉన్నా లేకున్నా ప్రభు ఉంటే నీ హృదయంలో నువ్వు సంతోషించగలుగుతావు, ఆనందించగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి నాయన. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషమును నా హృదయంలో పుట్టించితివి అని భక్తులు తెలియజేస్తున్నాడు. నీవే మా హృదయాల్లో ఆనందాన్ని పుట్టించే దేవుడు గనుక నీ యొద్దకు నేను వస్తా ఉన్నాం. నీ సన్నిధి ఉంచి నీ బిడ్డలపై నాయన నీ ఉన్నతమైనటువంటి సంతోష సమాధానాలతో వారిని నింపుమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.